BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలం తంగలపల్లి గ్రామంలో young India ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ స్థలం పరిశీలన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ స్థలాన్ని చదును చేస్తున్న పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనులు వేగంగా పూర్తి చేయాలని, స్థలంలో ఉన్న విద్యుత్ పోల్స్ షిఫ్ట్ చేయాలని ఆదేశించారు. స్థలం చుట్టూరా ఇప్పటి నుండే కరివేపాకు, మునగ, జామ తదితర మొక్కలు నాటాలని సూచించారు. Young India integrated residential school map పరిశీలించారు. స్కూల్ బిల్డింగ్స్, గ్రౌండ్ తదితర వాటిపై మంత్రికి వివరించిన కలెక్టర్ స్కూల్ స్థలానికి రోడ్డు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు.
మామిడి మనదే అన్నది.
మొత్తం కాదు,
మొత్తం ఇచ్చిన ఇస్తాడు ఆయన. నాగరాజు ఇంకా ఉన్నాడు ఇక్కడనే.
ఏం రావట్లే, ఆయన అలా ఏం అంటలేదు.
అదిగో ఇక్కడ ఈ ఆ కర్రీల కాడ నుంచి అటు చక్కగా మంచిగా ఆ రూమ్ అవతలికి పోతుంది.
సరే, మన జనరల్ మనం ఈ నాలుగు ప్రయారిటీ ఇవ్వాలమ్మా. నేనైతే చెప్పిన ప్రతి ఇందిరమ్మ ఇంట్లో ఒక కళ్యామాకు చెట్టు, ఒక తులసి చెట్టు, ఒక కళ్యామాకు చెట్టు, ఒక మునగ చెట్టు, ఒక నిమ్మ చెట్టు, ఒక జామ చెట్టు, నాలుగు హెల్త్కి ఉపయోగపడేట్టు కంపల్సరీ మ్యాండేటరీ పెట్టాలని చెప్పిన. జనరల్ మనం ఈ నాలుగు ప్రయారిటీ ఇవ్వాలమ్మా. నేనైతే చెప్పిన ప్రతి ఇందిరమ్మ ఇంట్లో ఒక కళ్యామాకు చెట్టు, ఒక తులసి చెట్టు, ఒక కళ్యామాకు చెట్టు, ఒక మునగ చెట్టు, ఒక నిమ్మ చెట్టు, ఒక జామ చెట్టు, నాలుగు హెల్త్కి ఉపయోగపడేట్టు కంపల్సరీ మ్యాండేటరీ పెట్టాలని చెప్పిన.
వైర్ అడ్డం వస్తుంది.
రోడ్డు మనం డబుల్ రోడ్డు చేస్తున్నాం, పెట్టండి.
ఇదే పెడతాం
కానీ దాన్ని మనం ఎందుకంటే 4-4 గంటలు ఉంటే కూడా ప్రాబ్లం అవుతుంది. అదే పెట్టాలి వాస్తవమే. అది మనం అడుగుతుంది కదా.
సార్. ఇదేమో భూమి 3 ఎకరాలు 3.5 ఎకరాలు అసైన్మెంట్ ఇచ్చాం సార్. ఇది 613లో ఉంది సార్. సో పంట అయిపోగానే తీసుకుంటాం.
చూపించి
ఎవరిది?
పట్టాలే.
మరి ఇక్కడ ఐదు మంది తీసుకుంటాం మామిడి తోట.
ఇక్కడ తోటలు వచ్చాయి, మూడు తోటలు తీసుకుంటారు. ఇక్కడ స్ట్రక్చర్స్ తీసేయమన్నా, తోట తోటగానే ఉంటుంది. ఈ స్ట్రక్చర్స్ ఇటు షిఫ్ట్ చేద్దామని చెప్తాను సార్.
బెస్ట్ ఆపర్చునిటీ అప్పటి లోపల సీజన్ లోపల అయిపోతే ఇది ఇంకా ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు ఇది ఇచ్చినాం మనం.
అవి రెండు కలర్లు ఇచ్చినాం సార్, రెండున్నర.
రెండు ఇది ఎవరిది?
అది అసైన్ ల్యాండ్ సార్.
ఇది అది ఇవన్నీ
అవును, ఇది సార్ ఇక్కడ సార్. అదే సార్, అదే సార్, మీరు పెట్టిన కరెక్టే సార్.
ఇది 745 వాడిది
ఇక్కడ పక్క రెడ్డిది పట్టానే సార్, పట్టానే సార్.
ఎన్ని ఎకరాలు సరిపోతుంది. అంటే కొంచెం మంచిగా సరౌండ్ మంచిగా తెస్తే బాగుంటుంది. ఇది మొత్తం పెద్ద అవుతుంది దీంతో కలిపితే.